Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము అమ్మమ్మ వాళ్ళ బ్లౌజెస్కి సైడ్ జాయింట్ అనేది మనం చూసే కటింగ్ ఎలా సైడ్ జాయింట్ చేసుకోవాలో ఈ వీడియోలో మాత్రం మనం నేర్చేసుకుందాము. ఓకేనా? ఫస్ట్ అయితే బ్లౌజ్కి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి కరెక్ట్గా. బ్యాక్ సైడ్ నుంచి సైడ్ జాయింట్లు అనేది చేసేసుకోవాలి కరెక్ట్గా. చూసారా, బ్లౌజ్ పీస్ కూడా సరిపోలేదండి బ్లౌజ్కి. ఓకేనా? మాకు హ్యాండ్స్ కరెక్ట్గా చూసేసుకొని సైడ్ జాయింట్ అట్లా చేసేసుకోండి. అయితే కొంతమంది సిస్టర్స్కి అయితే సైడ్ జాయింట్లు అన్నీ చేస్తున్నాను కానీ సైడ్కి ఎలా అటాచ్ చేయాలో తెలుస్తలేదు సిస్టర్, చెప్పండి పెట్టండి అని అన్నారు. అందుకని ఈ వీడియో అయితే మీకోసమే ఇంకా ఇంకా పెడుతూనే ఉన్నాను మీకు వచ్చే వరకు. ఓకేనా? మీకు అడిగిన వాళ్ళకి ఉపయోగపడిందో లేదో ఒక చిన్న కమెంట్ చేయండి, చెప్పండి అర్థమైందో లేదో. లేకపోతే మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ ఇలా మీకు అర్థమయ్యేలాగానే ఇంకా పర్ఫెక్ట్గా పెట్టడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. కొద్దిగా సంకలేమో పెద్దగా ఉంది, హ్యాండ్స్ ఏమో లూజ్ ఉంది. బ్లౌజ్ కొద్దిగా చూసేయాలి, ఇట్లాంటి బ్లౌజెస్ కూడా ఉంటాయి, కొద్దిగా చూసి వేయాలన్నమాట. స్టిచ్చింగ్ ఓన్లీ దీనికైతే సైడ్ జాయింట్లు మాత్రమే నేను మీకు పెడుతున్నాను. ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు చూసినట్టయితే మీకు నచ్చేటట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వారికి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. అయితే ఈ బ్లౌజ్ కొద్దిగా వాళ్ళు ఏం చెప్పారంటే